హలో, ఈరోజు అద్రిపోయే స్వీట్ చిటికెలో చేసేద్దాం. ఇంట్లో పూర్ణం ఉందా? ఎప్పుడైనా బొబ్బట్లు చేసుకోవాలని, boorelu చేసుకోవాలని పూర్ణం చేసుకున్నారా? అయితే ఇంకొక సింపుల్ రెసిపీ చెప్తాను. మనకి దోశ పిండి లేకుండానే చక్కగా boorelu చేసుకోవచ్చండి. ఎలాగో తెలుసా? bread ఉంటే సరిపోతుంది. ఆల్రెడీ పూర్ణం ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా బ్రెడ్తో మంచి స్వీట్ చేసుకోవాలి అనుకుంటే ఇది మంచి ఆప్షన్. నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఇలా వైట్ బ్రెడ్ని సైడ్స్ కట్ చేసుకోండి కొంచెం ఇలా సింపుల్గా. bread కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూర్ణంని ఇలా రౌండ్ రౌండ్గా ఉండలు చేసుకోండి. ఎన్ని bread ముక్కలు ఉన్నాయో అన్నీ రౌండ్ బాల్స్ చేసుకోండి పూర్ణాలు. ఇలా పూర్ణాలు చేసిన తర్వాత వాటర్ దగ్గర పెట్టుకోండి. ఇక్కడ నీళ్ళైనా సరే పాలైనా సరే ఏవైనా తీసుకోవచ్చు. బ్రెడ్ని నీళ్ళల్లో ఇలా తడపాలి మంచిగా ఒకసారి జస్ట్ తడిపిన తర్వాత పూర్ణం తీసి మధ్యలో పెట్టేసి ఇలా ఒత్తేయండి. ఎక్కడ పూర్ణం కనిపించకుండా బ్రెడ్లో మంచి ఒత్తేయాలన్నమాట. ఇలా ఇప్పుడు చాలామంది క్యాటరింగ్లో కూడా ఈ రెసిపీ చేస్తున్నారు. ఫంక్షన్స్కి క్యాటరింగ్ ఇచ్చే వాళ్ళు చేస్తున్నారు అనమాట. ఈ రెసిపీస్ బాగుంటున్నాయి. అన్నీ ఇలా చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేద్దాం. నూనె వేడిగా ఉంది ఆల్రెడీ. వీటిని డీప్ ఫ్రై చేద్దాం. అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలంతే. ఇందులో మనం స్వీట్ కోవా పెట్టుకోవచ్చు, కొబ్బరి స్వీట్ పెట్టుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పైన లేయర్ క్రిస్పీగా, లోపల పూర్ణం మనకి సాఫ్ట్గా బాగుంటుంది. ప్లేట్లోకి తీసుకోండి. ఒకవేళ డీప్ ఫ్రై వద్దు అనుకునే వాళ్ళు బ్రెడ్లో అలా రోల్ చేసిన తర్వాత ఓవెన్లో పెట్టి టోస్ట్ చేసుకోవచ్చు. అప్పుడు కూడా పైన లేయరు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూడండి, బ్రెడ్ boorelu అద్దిరిపోయాయి కదా. మనం చెప్పే వరకు తెలీదు ఇవి మనం బ్రెడ్తో చేసామని. మీకోసం ఒకటి కట్ చేసి చూపిస్తాను. చాలా వేడిగా ఉంది యాక్చువల్లీ ఇది. చూడండి, కట్ చేస్తుంటే ఎంత క్రిస్పీగా ఉందో. బ్రెడ్ boorelu.